కాదనా, ఎవరో మన ఊర్లోకి స్వామి వచ్చినాడంట కదా, ఏం మహిమలు ఫుల్ ఉన్నాయంట బా.
ఆ చెప్పనా? ఆ వచ్చినాడంట. ఆ ఉండవంటావు.
యా స్వామి ఏమో అర్థం కాకుంది, Aghori అంట మనిషి.
ఏమో మరి వస్తే వస్తే ఏమన్నా చూస్తేనా తెలిసిపోతుందిలే. Aghori అఘోర బాబా వా స్వామి, ఉత్తర పిత్తల స్వామి ఉన్నట్టున్నాడు.
స్వామి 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 ఉత్తర బిత్తల స్వామి మనిషి.
ఏం కావాలరా మీకు?
స్వామి స్వామి ఎక్కడి నుంచి వచ్చినారు స్వామి మీరు?
చాలా దూరం నుండి వచ్చినారా నేను?
ఎందుకు వస్తుంది స్వామి?
నా రస్తా నేను వెళ్ళిపోతారా మీ?
కాదు స్వామి, ఇడంతా పాపాత్ములు ఉన్నారు.
అవునా?
ఆ ఇక్కడంతా
తెలియంది ఏముంది, అవునా అంటావు మళ్ళీ.
అవును అవునా?
పాపాత్ములే ఉండేది,
పుణ్యాత్ములు ఎవరు లేరు,
పాపాత్ములు రేపాత్ములు ఉన్నారు.
పోతారు వాళ్ళ పాపంలో వాళ్ళు వెళ్ళిపోతారా?
అంత వాళ్ళే. దానికోసమే మేమిద్దరు తప్ప పుణ్యాత్ములు మేమిద్దరము, మేమిద్దరమే నీకోసం వేచి ఉన్నాము స్వామి.
ఆ
అవునా?
ఆ స్వామి ఉత్త చెయ్యి అంటే ఏమన్నా దానం గీనము మాకు ప్రసాదం ఈ స్వామి.
ఏం దానం ఇస్తావురా దానము?
స్వామి ఇప్పుడు నీ స్వామి నీకు ఎవరు స్వామి?
నాకు పెట్టడం లేరు, నేను పో.
నువ్వు
శివుడే నీకు దిక్కు
అంతే అంతే, నాకు శివుడే దిక్కు.
కాదు. భోజనం ఏం తినేది మీరు?
నాకు పెడతారా అక్కడ గుళ్ళకాడికి పోతే, గుడికాడికి పోతే గుడికాడికి పోతే పెడతారా?
చూని బతుకు చేస్తాను పోను, చూని బతుకు చేస్తాను పోను. గుళ్ళకాడికి ఎవరైనా
నువ్వే ఒక ఆం ఫట్ సహా లోపల వచ్చేస్తావన్నీ.
గుడిరా, ఈశ్వరుడు గుడిరా, శివాలయం దగ్గరికి పోతారా?
కాదు స్వామి, ఊర్లో అంతగా చెప్తున్నారు మహిమలు ఉన్నాయి, ఇట్లాంటి పండు వస్తుంది, అట్లాంటి టెంకాయ వస్తుంది అని. మళ్ళీ గుళ్ళకి ఎండిపోతే స్వామి మాదేం పోతుంది.
చేస్తా, గుడి దగ్గర పోయి శివాలయంలోకి పోయి కొంచెం దర్శనం చేసుకొని బయటకు వస్తా.
ఆ దర్శనం చేసుకొని ఏం లేదు స్వామి, ఊర్లో మాకి మా మేమిద్దరం అంటే పడదు,
అవు
అవునా?
దొంగనాయనలు ఉన్నారు ఊర్లో. ఏం లేదు స్వామి, ఇప్పుడు ఆడ ఊర్లో నీకు టెంకాయలు కొట్టరి, టెంకాయలు కొడితే మేము వస్తే తిడతారు స్వామి మమ్మల్ని.
అట్లా ఎందుకు?
పుణ్యం చేసినాం కదా మేము,
ఎక్కువ పుణ్యం చేసినాం కదా అందుకోసం.
అవునా?
దాన ధర్మాలు చేసినాం కాబట్టి మాకు అలవ లేదు.
ఇప్పుడు మీరు ఏమైనా మంత్రాలతోనే ఈయనకు ఫుల్ బాటిల్
ఆ మాకు నువ్వు అట్లా అడగొద్దు
వద్దు, అడగకూడదు కదా, వద్దు వద్దు వద్దు
ఏ ఏం మాటలు నీ మాటలు?
కా స్వామి, ఏమన్నా అట్లయిపోతుంది
చీ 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 దుర్మార్గుడా, తూ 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 వద్దు.
అంటే చూద్దాము ఆయన మహిమ ఎంతవరకు ఉందో లేదో తెలియదు కదా.
భక్తుడు భక్తు ఫస్టుడు నువ్వు.
కాదు, ఎక్కడన్నా వేరే మనిషిని అడగాలి, ఈ మనిషి Aghori,
ఏ ఏంది నువ్వు ఏమనుకున్నావు?
Aghori అఘోర బాబా సరే
స్వామిని అడిగేది వేరేది. స్వామి
ఏమనుకున్నావురా?
ఏం స్వామి త్రిశూలమా?
స్వామి, ఏమో అది కాదు స్వామి, ఏమి ఇట్టి అంటున్నాడు, ఏమైనా శాపం పెడుతున్నాడా?
మీరు నేను శివాలయం లేకపోయి తిరిగి వస్తా రేపు ఇదే టైంకి, మీరు ఇక్కడికి రండి, ఈ టైంకి రండి.
ఆ ఆ ఆ
స్వామి మేమంత ఓపిక లేదు మాకి, మళ్ళీ నువ్వు పోతే అట్లే కాశీకి పోతావో ఎక్కడికి పోతావో తెలియదు.
అవు అవు
చెప్పలేను.
ఏం లేదు స్వామి, మా బాధ ఏమంటే మాకేం లేదు, ఇండ్లు లేదు, మేను అంత దాన ధర్మాలు చేసేసినాం.
అవు
ఈ మాకు ఒక ఇండ్లో లేకపోతే ఏదైనా వజ్రం గిజ్రం ఇంత లావుది ఈ స్వామి పుణ్యం వస్తుంది.
అవు వజ్రం.
ఏం నాకేమి ఏమన్నా నేను ఆకాశం నుండి దిగినా నేను?
మళ్ళీ ఆకాశం నుంచి దిగినట్లున్నావు.
మళ్ళా వజ్రాలు, వైడూర్యాలు, మాణిక్యాలు ఇవ్వడానికి మీరు సరైన
కా స్వామి
మీరు అఘోర బాబా కాబట్టి అడుగుతున్నాం.
భక్తులైతే సరైన భక్తులైతే మీరు నన్ను నన్ను పూజించండి.
Aghori అఘోరిని పూజించండి, మీకు అన్ని పుష్కలంగా దొరుకుతాయి.
కా స్వామి, కా స్వామి, అంత పెద్ద పెద్ద విగ్రహాలనే పూజిస్తే ఇంతవరకు ఇలా ఇంకా నువ్వేమిస్తావు?
అది వేరు, నాది వేరు.
కాదనా కా స్వామి,
ఏమో బా మరి.
మీరు నమ్ముకోవాలా, నమ్మాలా మీరు?
అంతమందికి కా స్వామి, ఎవరు ఆ అమ్మ ఏడ్చుకుంటా నీ కాళ్ళ మీద పడితే ఆ అమ్మకి ఏదో రాసిస్తివి, ఏమో ఇస్తివి గంటు.
అవురా, వాళ్ళ అదృష్టం అది, వాళ్ళ టైం బాగుంటే మీకు కూడా జరుగుతుంది.
స్వామి మేము అంతా
మీరు
అదే మరి ఏమన్నా మాకు కూడా రాసివు.
బాగా చేసినాం స్వామి.
మీరు బీర్ బాటలు కావాలా, మన బ్రాంతి కావాలా అని కోరితే మీకు ఎక్కడి నుండి వస్తుందిరా? మీకు
స్వామి
ఆ మాకెక్కడుంటి కాదు స్వామి, మీ మహిమ నుంచి తెప్పేయండి చూద్దాం మీరు కరెక్ట్ ఉన్నారా లేదా అని.
రాదు. సరే, మీరు బాగుండండి, ఏమి మీకు కూడా అన్ని పుష్కలంగా వస్తాయి.
ఆ
స్వామి మేము ఊర్లో వాళ్ళక్క కాదు, నువ్వు కొంచెం మాకు ఏదైనా మహిమ చూపిస్తే మీకు నీ గుడి కట్టిస్తాము.
అవునా, సరే సరే,
ఈడే ఇదే ప్లేస్ లోనే చెట్టు కింద నీది పెడతాము.
నిన్నే
అవునులే అవునులే
మాకు ఏదన్నా మహిమ చూపిస్తామి.
పెట్టేస్తాముగా.
చూపిస్తా.
కాదన్నా ఏం కావాలి చెప్పు, ఇప్పుడే కోరుకో.
ధనము ధాన్యాలు వజ్ర వైడూర్యాలు అన్ని కావాలి నాకు, అంతేనంటావా?
ఆడేస్తాడులేనా మనిషి? ఏ
అది అయ్యేది కాదురా నాతో, అది అయ్యే పనే కాదు.
ఆ సర్లే ఓ చికెన్ బిర్యానీ
అది
కాదు నువ్వు
తెప్పి.
మీరు కోరిన కోరిక మంచిది కాదు.
కాదు స్వామి, నువ్వు యాడ తపస్సు చేసింటివి?
హిమాలయాలలో
ఏం చలి పెట్టదు ఆడా?
ఏం ఏం పెట్టరు మాకు, మేము అఘోరాంరా, మేము ఆకలి కాదు, పండ్లు తింటాం మేము అక్కడ, పండ్లు పలహారాలు తింటాం.
ఏం చలి పెట్టదు ఆడా? ఉత్తబిత్తలు ఉన్నావు కదా, మీకేమి ఆకలి కాదా? కాదు స్వామి, నీకు ఆడ ఆ ఇసుకట్టల్లో యా పండ్లు కాస్తాయప్ప?
లేదు శవాలు తింటారంట వాళ్ళు.
నాకు అక్కడ దొరుకుతాయిరా పండ్లు, పండ్లు పలహారాలు దొరుకుతాయిరా.
కాదు స్వామి, శవాలు తింటారా మీరు? మాంసము
చీ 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 భ్రష్టురా, ఏంది అట్ట మాట్లాడతారు?
మళ్ళీ Aghori అన్నాక మాంసమే కదా స్వామి తినేది.
చీ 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 అటువంటి మాటలు మాట్లాడకూడదురా మీరు.
నువ్వు Aghori కాదా?
చాలా నాకు నన్ను బాధ పెడుతున్నారు మీరు.
అఘోర
అఘోరవా నువ్వు?
Aghori
అఘోర అంటే ఆడవాళ్ళు.
ఆడవాళ్ళు కదా స్వామి.
Aghori Aghori అఘోర Aghori అంటారు.
నువ్వు యా యా జాతి అప్ప నీది?
ఆ ఆ
యా జాతి అప్ప నీది?
అఘోరిరా నేను.
టింగ్ టింగ్ లే లే
అఘోరివే.
Aghori.
టి టింగ్ టింగ్ జాతి.
మళ్ళీ గడ్డం వచ్చింది, టింగ్ టింగ్ జాతి.
మీరు నన్ను వ్యసనమైన మాట మాట్లాడుతున్నారు. మీకు గుడికి పోయి వచ్చి మీకు మీకు సరైన శాస్త్ర చేస్తారా మీకు?
స్వామి తప్పైంది స్వామి, ఏమనుకో స్వామి, స్వామి స్వామి పొట్టి స్వామి, ఓ పొట్టి స్వామి.
పా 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 స్వామి పా పా. ఓ పొట్టి కూర
స్వామి స్వామి వద్దు స్వామి, వద్దు స్వామి స్వామి స్వామి.
పొట్టి పొట్టి అఘోరా
ఊకే ఉండండి, మర్యాద ఊకుండండి. మళ్ళీ ఇప్పుడు వస్తా
ఏం స్వామి కోపం పడుతున్నాడు?
కోపపడుతున్నాడు.
వస్తా ఇప్పుడు వస్తా
వస్తావా స్వామి, వస్తావా?
వస్తా ఇప్పుడు వస్తా. మళ్ళీ
ఆడ కూడా ఇద్దరు ఉన్నారు చూడు స్వామి, అట్లా పో.
స్వామి తొందరరా మళ్ళీ వచ్చి.
తొందర రావాలనా? వస్తా.
ఆడ ఇద్దరు ఉన్నారు చూడు, ఆడ కూడా పో.
మనిషి ఆ గొర్రె లెక్క ఉన్నాడా ఏం కథ?
లేదు దొంగ బాబు ఉన్నాడు, రాని మీరుగా రాని.
మళ్ళీ రాని రాని చూద్దాం. వచ్చే టైం అయింది.
పద పద పద.
ఏం ఇంకా రాలే ఆ మనిషి?
అదే కదా ఆ వస్తాన్నాడు,
వస్తానే కదా ఇప్పుడు. ఎట్లా కానీ ఏదో ఒకటి ఇప్పించుకోవాలనా?
అవి ఇప్పించుకుందాం.
మా ఊర్లో బాగా మంచినాడా మనిషి.
బాబా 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 గోర బాబా
ఏయ్
ఏంది ఇది ఊగుతుంది?
ఏమి తూలుతున్నాడు?
ఏమిరా గుడికాడ నుండి వచ్చినారా?
యా గుడికి పోయింటివి?
ఆ గుడిరా, ఆ గుడి.
ఏ కనకదుర్గమ్మ వైన్సా?
అవునా
ఏంటి
కనకదుర్గమ్మ వైన్స్
కనకదుర్గమ్మ వైన్.
వాళ్ళకనుకోండవు కదరా.
మళ్ళీ నీ నీ శిష్యులం కదా మేము.
వా
కా స్వామి, నువ్వు Aghori అని చెప్పి మందు కొట్టొస్తావా?
అప్పుడప్పుడు రా.
అప్పుడప్పుడు రా.
ఏంది బాటిల్ బ్రాండ్ ఏది అది?
చీఫ్ చీఫ్ లిక్కర్
చీప్ని పరు జీవితం.
ఏం రా అట్లా అవమానంగా మాట్లాడతారు కదరా.
కాదు, నువ్వు ఒక అఘోరివి, అఘోరా ఎక్కడి నుంచి? హిమాలయం నుంచి వచ్చినావా?
అవునరా.
ఏమన్నా మనకే టోపరా వేసేకి వచ్చినాడు కాదు, మనిషి కాలిబాట్లు ఏరుకునే మనిషి లెక్కున్నాడు.
నల్లమల అడవుల నుంచి వచ్చినాడంటే కాదు.
ఏ అట్లా మాట్లాడకండి రా, మంచిది కాదు.
మళ్ళీ అప్ప నీకు నీకు ఎన్ని మహిమలు ఉన్నాయి చూపి.
చూపించావు.
టైం వచ్చినప్పుడు చూపిస్తాం మేము, ఇప్పుడు చూపించకూడదురా.
ఏం టైం వస్తుంది ఇంకా?
నిన్న నేను అంటున్నా కదా ఒక బాటిల్ ఇప్పియమని, ఈయన పోయి మళ్ళీ వైన్ షాప్ కాడ వెళ్ళి తెచ్చుకున్నాడు.
అది కూడా యాది మన బారే కనకదుర్గమ్మ వైన్.
మన భార్య కదా వైన్స్.
కాదు స్వామి, నువ్వు రోజు ఎన్ని కోట్లు కొడతావు?
అవును చెప్పు. మాకు అటువంటి నచ్చవురా.
మళ్ళీ ఏంది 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 అది?
మరి
ఎవరు తాగింది అది?
ఇది అమృతం రా, అమృతం ఇది.
నీకు అమృతం అది.
అమృతం రా.
సరేలే స్వామి, మంచిది.
మేము హిమాలయాల నుండి తెచ్చుకుంటాం రా ఇవి వాటరు, మందు వాటరు, వామ్ వాటర్ ఇది.
వామ్మో,
ఈ మనిషి ఫుల్ ఎక్కింది, నువ్వు ఏదో మాట్లాడుతున్నాడు.
ఆ యా వాటర్ అని కూడా తెలియదు.
కాదు, మాకేమని ఇస్తావా ఈ, లేకపోతే నీ త్రిశూలం తీసుకొని ఈపులు సదరం చేసి పంపిస్తాం.
మీకు మీకు శాపించుతారు మేము.
పంపిస్తాం అంతే. ఇంకా
ఆ సాపి అప్ప చూద్దాము, ఏమో ఏమో ఎట్లా అంటావు?
ఇది ఎట్లా శాపిస్తావు?
మీరు అవమానపరచొద్దండి,
మంత్రం చెయ్యి
ఆ
లా, ఓ మంత్రం ఏంటి చూద్దాం.
అవమానంగా మాట్లాడొద్దండి.
మంత్రమే చూద్దాం.
శాపం పెడతా అంటున్నా
ఏమన్నది?
అంటే దాని అర్థం ఏంటో తెలుసా?
అవే బస్ స్టాండ్ దగ్గర చినకే సమాసలే.
ఆ ఏ
అవమానంగా మాట్లాడతారు కదరా. సరే సరే, మీ మీకు తగిన పని చేస్తలేరా, మీకు తగిన పని చేస్తా.
కా స్వామి, నువ్వు కా స్వామి, నువ్వు ఇప్పుడు స్వామి పోయింటే మరసంగా వచ్చి మాకు ఏదైనా ఒకటి ప్రత్యక్షం చేసి ప్రసాదం ఇస్తుంటివి.
ఏదైనా ప్రసాదం ఇస్తుంటివి నువ్వే.
నువ్వే కోట వేసుకుని వచ్చి ఇంకేమి ఇస్తావు?
కోటర్ కోటర్ కాదు ఇది, కోటర్ కాదు ఇది, హిమాలయాలు తెచ్చుకున్నాడు ఇది.
ఏమన్నా ఊర్లో అంతా అట్లా వస్తున్నారు పరిగెత్తుకుంటా,
ఈ అబ్బాయి మనిషినేమో కొట్టనీకి వస్తున్నట్టున్నారు.
పట్టుకు వస్తున్నారు వారని.
వచ్చిరి వచ్చి వచ్చి వచ్చి
ఆ దొంగ స్వామి ఈ మనిషి
నిన్ననే చెప్తారా ఇలా దొంగ స్వామి అని.
కాదు, అంటే మీ డబ్బుల కోసం అని మనిషి ఏడోడ కాలు మొక్కింటారు, ఒక యాభై రూపాయలు వంద రూపాయలు జమ అయింటాయి.
ఆ డబ్బుల కోసం ఆ లిక్కర్ తెచ్చుకుంటాడు,
పోయి ఈ మనిషి కనకదుర్గమ్మ వైన్స్ లో పోయి వైన్స్ తెచ్చుకుంటారు.
చీఫ్ లిక్కర్ తెచ్చుకుంటాడు, తాగుతాడు.
దాంట్లో చీప్ నిక్కర్, అది బా చీప్ వాసన వస్తుంది.
ఆ చీఫ్ నిక్కరు వాసన వస్తుంది, కంపు వస్తుంది. అవు
కోటి రైట్ ఉన్నాడు అంతే మనిషి.
ఫుల్ బాటిల్ కొడితే అయిపోయా.
వాళ్ళు అడుగుతీవన్నా ఫస్ట్ లో.
అదే.